హాయ్, హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఇవాళ బీరకాయ శనగపప్పు ఎలా వండుకోవాలి, నా స్టైల్లో నేను ఎలా వండుతాను అనేది ఈ వీడియో. ప్లీజ్ వీడియోకి లైక్ ఇవ్వండి. ఇదిగోండి, ఇలా చక్కగా 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. అలాగే 2 బీరకాయలు కూడా తీసుకున్నాను. చక్కగా ఉల్లిపాయలని పొట్టు తీసేసుకోండి. అలాగే బీరకాయని పైన ఉన్నటువంటి గరిని కూడా తీసేసుకోండి. ఇది నేను ఇంట్లోనే కాయించిన బీరకాయలు అనమాట. సో అందుకని చెప్పేసి మీరు కనుక ఒకవేళ ఇలా బీరకాయలు ఇంట్లోనే కాయించుకుంటే, వాళ్ళకు హడావుడిగా ఉందని చెప్పేసి నేనైతే ఈ తొక్కుల్ని తీయలేదు. మామూలుగా అయితే ఈ తొక్కుల్ని కూడా తీసుకుని చక్కగా వాడుకోవచ్చండి. ఆ తొక్కుల్లో కూడా మంచి పీచు అనేది ఉంటుంది. బీరకాయ అంటేనే పీచు పదార్థం, ఫైబర్ కంటెంట్ ఎక్కువ కదా. అలాంటి బీరకాయ తొక్కులు మనం ఇంట్లోనే పండించుకున్నట్లయితే పారేయాల్సిన అవసరమే లేదు. దాన్ని చక్కగా ఎండబెట్టేసుకుని పొడి చేసుకుని చక్కగా కారపొడిలాగా కొంచెం ధనియాలు, అలాగే ఉప్పు కారం అన్నీ చక్కగా వేసి, మిరపకాయలు అన్నీ వేసి చక్కగా డ్రై కారపొడిలాగా చేసుకోవచ్చు. ఇదైతే చక్కగా బీరకాయ కూరకి ఇప్పుడు ఈవెన్గా అయితే ముక్కలు కోసేసుకోవాలి. ఈ బీరకాయ అనేది చాలా హెల్దీ అండి. అంటే ఎలాంటి వాళ్ళైనా సరే తీసుకోవచ్చు. ఎక్కువ పథ్యానికి వాడతారు కదా, అలాగా అంటే అంత మంచిది బాడీకి అనేసి అనమాట బీరకాయ అంటే. చక్కగా 2 కాయలు ఇంట్లో పండించుకున్నాం కదా, లేతగానే ఉన్నాయి. నేను ముదిరిపోయినాయేమో అనేసి భయపడ్డాను, కానీ పర్లేదు, లేతగానే ఉన్నాయి. చక్కగా వీటిని అయితే ఈవెన్గా ముక్కల కింద కోసేసుకోండి. వారానికి 2 రోజులైనా బీరకాయ తినడం వల్ల ఏమవుతుందంటే మనకు కావాల్సిన నీరు అనేది అందుతుంది. అలాగే ఫైబర్ కంటెంట్ కూడా బాడీకి అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. అందుకని బీరకాయ అనేది ప్రిఫరబుల్. ఎవరైనా, ఎలాంటి వాళ్ళైనా, ఎలాంటి ఆరోగ్యవంతులైనా అనారోగ్యవంతులైనా దీన్ని తీసుకోవచ్చు. ఇలాగా ముక్కలు అయితే కోసేసుకున్నాము. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా కోసేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. కొంచెం ఈవెన్గా కోసుకుంటే ఏమవుతుందంటే మనకి కూర ప్యాటర్న్ కూడా చక్కగా అందంగా ఉంటుంది అనమాట. నేనైతే ఈవెన్గానే తీసుకుంటా. కొంతమంది ఎక్కువ ముక్కలు, పెద్ద ముక్కలు, చిన్న ముక్కలు అలా కట్ చేస్తారు కదా, బట్ నేనైతే ఈవెన్గానే కట్ చేసుకుంటాను. చాపింగ్ బోర్డ్ అలాంటివి ఏం వాడనండి. ఇది చిన్నది టేకు ముక్క ఉంటే చక్కగా దాన్ని పళ్ళెంలో పెట్టేసుకుని అయితే ఇలా కట్ చేసేసుకుంటూ ఉంటా. మనం తీసుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, 5-6 పచ్చిమిర్చి కూడా చక్కగా చీలికల్లా కోసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఘాటు ఉన్నాయి కాబట్టి చూసుకుని మనం కూరల్లో అయితే ఉప్పు కారాలు వేసుకోవాలన్నమాట. ఇది చిన్న రోలు ఉంటుంది కదా, చక్కగా దాల్చిన చెక్క, నాలుగేమో లవంగాయలు తీసుకోవాలండి. ఎందుకంటే మనం శనగపప్పు బీరకాయ కదా వండుతున్నాము, దాంట్లో కొంచెం ఈ మసాలా అనేది పడితే బాగుంటుంది అనమాట. దాల్చిన చెక్క ఏమవుతుందంటే బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ అనేది డెవలప్ చేస్తుంది. లవంగాయ అనేది కొలెస్ట్రాల్ అనేది తగ్గిస్తుంది. అలాగే ఎల్లుల్లిపాయ కూడా గుండెకి మంచిది కదా. అందుకని ఈ మూడు కలిపేసి అయితే చక్కగా ఈ బీరకాయ కూరలో వేసుకుంటే మనకి కావాల్సినటువంటి పోషకాలు అనేది కూర వల్ల అందుతుంది అనమాట. మనం తినేది ఆరోగ్యం కోసం కదా. ప్రస్తుత రోజుల్లో ఆరోగ్యం అనేది ఎవరికీ ఉండట్లేదు. అందుకని చెప్పేసి ఇలా పాత పద్ధతిలో మన పెద్దవాళ్ళు ఏదైతే పద్ధతిలో మన బాడీకి అలవాటు ఉన్నదో అదే పద్ధతిలో మన జీన్స్ అబ్జర్వ్ చేసుకోండి అనమాట. అందుకని అదే విధంగా అయితే వండుకుని తినడానికి ట్రై చేయండి. ఈ ఆధునిక యుగంలో అలాంటివన్నీ మర్చిపోయారు. ఇలా కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా మనకి అరుగుదలకు అనేది ఉపయోగపడుతుంది. నేనైతే కొంచెం కరివేపాకు కూడా వేస్తాను. ఎందుకంటే కరివేపాకు మనం విడిగా తినలేం కాబట్టి ఇలా కర్రీస్లో వేసుకుంటే ఎంతో కొంత దాని పోషకాలు అనేది ఆ ఆయిల్లో డిప్ అయినప్పుడు లేదా వాటర్ పోసి మగ్గించినప్పుడు ఆ కర్రీలో వెళ్ళి మన బాడీకి వెళ్ళి మనకి కొంచెం కళ్ళకి మేలు చేస్తుంది అన్న ఉద్దేశంతో నేనైతే కరివేపాకును కూడా వేసుకుంటూ ఉంటాను. అది ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళకు ఉంటుంది. తినరు కాబట్టి నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని వేసేస్తాను కరివేపాకుని. చక్కగా ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది అన్నీ చక్కగా ఈవెన్గా కలిసేలాగా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గట్లేదు అనుకుంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే రాక్ సాల్ట్ వేసాను. బీరకాయ కూరలో రాక్ సాల్ట్ వేసుకోవచ్చు అండి. కాకపోతే ప్రస్తుత రోజుల్లో రాక్ సాల్ట్ కూడా ఎవరు వాడట్లేదు కదా, అయోడైజ్డ్ సాల్ట్ అని దాన్నే వాడుతున్నారు. అయోడైజ్డ్ సాల్ట్ కన్నా రాక్ సాల్టే మంచిదండి. బీపీ ఉన్న వాళ్ళకైతే రాక్ సాల్ట్ ప్రిఫరబుల్ కాదు, అయోడైజ్డే మంచిది. కానీ అయోడైజ్డ్ అంటే అది అసలు ఓపెన్ చేసిన తర్వాత గాలి వెళ్ళకూడదు దానికి. ఎంతవరకు అయోడైజ్డో మీరే ఆలోచించుకోండి. బీరకాయ వేసిన తర్వాత ఇలా శనగపప్పు వేసుకోవాలి. చక్కగా మూత పెట్టుకుని అది కొంచెం నీరు పైకి వచ్చిన తర్వాత లైట్గా కారం వేసుకోండి. కారం చూసి వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాము మనం, తర్వాత లవంగాయ దాల్చిన చెక్క వెల్లుల్లిపాయ వేస్తాం, అవన్నీ ఘాటే కదా, దాన్ని బట్టి చూసుకుని అయితే వేసుకోండి. ఇలా ఒక పావు లీటర్ వాటర్ అయితే పోసేసుకోండి. ఎందుకంటే మనం ఇచ్చిన పచ్చిశనగపప్పు అనేది ఉడకాలి కదా. పచ్చిశనగపప్పును 2-3 గంటల ముందే అయితే నానబెట్టుకున్నానండి, అది చెప్పడం మర్చిపోయాను కదా. చక్కగా ఈ తీసుకున్న మసాలా ఏదైతే ఉందో అది కూడా వేసేసుకోండి. ఇది బాగా చక్కగా దాంట్లో డిప్ చేసేసి మొత్తం మిక్స్ అయ్యేదాకా అయితే ఉంచి దాన్ని బాగా ఉడకనివ్వాలి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది ఇది కుక్ అయ్యేటప్పుడు. ఆ అరోమాకే మనకి తినాలి అన్న ఫీల్ అయితే వచ్చేస్తుంది. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుని తినొచ్చు, లేదా అట్లాగే కూడా తినొచ్చు. నాకైతే దీంట్లో నెయ్యి వేసుకుని తినడం చాలా ఇష్టం అనమాట. మీకు కూడా ఎవరికన్నా ఇష్టం ఉంటే అలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది ట్రెడిషనల్గా పెద్దవాళ్ళు చేసే పద్ధతి అని నాకు తెలిసి. ఇదేనండి ఇవాళ బీరకాయ శనగపప్పు కర్రీ. మళ్ళీ ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. Thank you.